చింతామణి రూపురేఖ విలాసాలని ఎవరూ వర్ణించలేదు. రంభ, ఊర్వశి మొదలైన దేవలోక సౌందర్యవతులలో జమకట్టవలసిన సౌందర్యం చింతామణిది. రూపానికి యౌవనం జతైతే పసిడికి పరిమళం కూడినట్లే కదా! రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె యౌవనం పాలలాగా బుసబుస పొంగిపోయింది. తనకు వచ్చిన విద్యలన్నిటినీ బాలమహర్షి తన శిష్యురాలికి నేర్పుతున్నాడు. చింతామణి కొంతవరకు నేర్చుకుని ఉండడం వల్ల సూక్ష్మ పద్ధతులలో వ్యాకరణం, తర్కం, చిత్రకళ, గానం మొదలైనవి నేర్పి ధర్మశాస్త్రం, నీతిశాస్త్రం, గీతారహస్యాలు మొదలైన సమస్త విద్యలు నేర్పి వేదాంత భాగం ప్రారంభించబోయే సమయంలో ఒక శుభముహూర్తంలో చింతామణి పుష్పవతి అయిందన్న వార్త శోభ ద్వారా విన్నాడు. రాజదంపతులు స్వయంగా వచ్చి అతి ఘనంగా జరిపే ఉత్సవాలలో పాల్గొని మమ్మల్ని ధన్యుణ్ణి చెయ్యండి అని కోరారు. నేను విరాగిని, ఇటువంటి ఐహిక విషయాలలో నాకు ఎటువంటి ఆసక్తి లేదు అనేశాడు బాలమహర్షి. చింతామణి పుష్పవతి అయ్యేనాటికి 15వ జన్మదినం దాటి 16వ ఏట ఒక వారం. రాజ సాంప్రదాయంగా వంశానుగతంగా చేయవలసిన విధులు, వేడుకలు అతి ఘనంగా జరిపించబడ్డాయి. నగరంలోని వారంతా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ శుభవార్త బిల్వనగరానికి కూడా తెలియజేయబడింది. కొద్ది కాలంలోనే చింతామణి వివాహానికి ముహూర్తం నిశ్చయించి వర్తమానం పంపుతామని కూడా కీర్తికాముడు ధర్మపాలుడికి లేఖ రాశాడు. కీర్తికాముడి పుత్రికైన అపూర్వ చింతామణి అతిలోక సౌందర్యవతి అని దేశమంతా పేరు పొందింది. అందువల్ల ఎందరో రాజకుమారులు, నగరాధీశులు ఆమెను వివాహమాడాలని రాయబారాలు పంపసాగారు.